ఈ నెలలో ఇది ఫస్ట్ బాడీ అనమాట. బాడీ అయితే పడింది. అది వచ్చేసరికి ఇంకా ఏం సామాన్లు లేవు అనమాట. అంటే దీన్ని ఒక్కదాన్ని పెట్టి తీస్తున్నా నేను, దీనిపైన పెట్టి వీడియో తీస్తున్నా. ప్రజెంట్ అయితే ఇది కొన్నే. ఎక్కువగా మీ ఫేస్ కాకుండా ముందు పక్క రోడ్డు చూపినా మీరు ఆడికి పోతున్నారు అదంతా కూడా రోడ్డు చూపిస్తే ఇంకా బాగుంటదని. ఈడ బండ్లు తోలే చూస్తే పిత్తులు పోతాయి, వెనకాలే ఉంటారు. మనం బ్రేక్ కొట్టామనుకో తప్పక్కన గుద్దేస్తారు. ఇంకా ఈ నుంచి రైట్కి అయితే పోవాలా. వాళ్ళు తొమ్మిదికి రమ్మన్నారు, తొమ్మిది ఐదు అయితే అయింది. సందులో అన్ని అడ్డమే. పార్కింగ్ అయితే చేసినాము. వాళ్ళు ఎప్పుడైనా రాని ఏమంటా పోడంటున్నా పెద్ద, ఇంకేం చేయలేము. ఇంటికి కూడా ఫోన్ చేయాలి ఇంకా నేను. నెలలో ఫస్ట్ బాడిగా ఏడుకొండల స్వామికి గోవింద. సరే, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి, ఇట్లాంటివన్నీ పట్టించుకుంటే కష్టం అయిపోతుంది మళ్ళీ. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ నెలలో ఇది ఫస్ట్ బాడిగ అనమాట. బాడీ అయితే పడింది. అది వచ్చేసరికి తిరుపతికి, తిరుపతి కంటే నాకు తెలిసి హాస్పిటల్కి అనుకుంటా. వీళ్ళు ఆల్రెడీ మనం ఫస్ట్ ఒకసారి బాడీకి పోయినాం కదా, మా ఓనర్ అని చెప్పినా కదా, వాళ్ళదే బాడీగా. నేనైతే మొత్తం రెడీ అయ్యి బయలుదేరినా అనమాట. సో ఈ బ్యాగ్ అనేది ఖచ్చితంగా నేను మెయింటైన్ చేస్తాను. దీంట్లో మనకి మైకులు గీకులు ఇంకా మనం తినేటి స్నాక్స్ అలాంటివి ఉంటాయి. సో ఈరోజు అయితే స్నాక్స్ అయితే ఏం లేవు, ఓన్లీ ఒక లడ్డు అయితే తీసుకున్నా. అదే ఏం లడ్డు అంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు, అదొకటి లడ్డు తీసుకున్నా. ఇంకా పోతా పోతా ఏదైనా స్నాక్స్ తీసుకోవాలా. చాలామంది కామెంట్ చేస్తున్నారు, అన్న నువ్వు కార్లో వ్లాగ్ చేస్తున్నావు కదా, ఓన్లీ నీ ఫేస్ చూపిస్తున్నావు, ముందు పక్క అంటే రోడ్డు చూపి అని చెప్తున్నారు. రోడ్డు చూపించేదానికి ఈ కార్లో ఇంకా ఏం సామాన్లు లేవు అనమాట. అంటే దీన్ని ఒక్కదాన్ని పెట్టి తీస్తున్నా నేను, దీనిపైన పెట్టి వీడియో తీస్తున్నా. ఇంకా ఇట్లాంటివన్నీ కొనాలా. సో ప్రజెంట్ అయితే ఇది కొన్నా, ఇది ఆడన తగిలిద్దామని చెప్పి ఇక్కడ తగిలిద్దాం అనుకుంటున్నా. సో ఇక్కడ తగిలించి ఇట్లా పెడదాం అనుకుంటున్నా స్టే స్టీరింగ్కి. ఇంకా ఇక్కడ ఇది ఉంది కదా, దీనికి కూడా ఒకటి ఆర్డర్ పెట్టినా. ఇంకా ఈ అద్దానికి అయితే ఇంకొకటి ఆర్డర్ పెట్టినా. మొత్తం మొత్తం అంటే రోడ్డు చూపించేదానికి. చాలామంది కామెంట్లు చేస్తున్నారు, ఎక్కువగా మీ ఫేస్ కాకుండా ముందు పక్క రోడ్డు చూపినా మీరు ఆడికి పోతున్నారు అదంతా కూడా రోడ్డు చూపిస్తే ఇంకా బాగుంటుందని. చాలామందికి ఈ వీడియోలో బాగా నచ్చుతూ ఉన్నట్టున్నాయి, అందుకే దీనికి బాగా రీచ్ కూడా ఉంది. ఆ కొండలు గుట్టలు ఎక్కిన వీడియోలకైతే రీచ్ అస్సలు ఏం లేదు. సో అందుకోసమే బాడీకి పడినప్పుడల్లా సో బాడీ వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. ఇంకా నా జర్నీ అంతా ట్రావెలింగ్, అదే కారు బాడుగులు ట్రావెలింగ్ అనమాట నాది. సో ఈరోజు ఈ నెలలో ఫస్ట్ బాడీగా తిరుపతికి అయితే పోతానా. తిరుపతి అంటే ఇంకా నీకు పుల్లంపేట దగ్గర పెట్రోల్ పట్టిస్తా. ఆల్రెడీ మనము చెప్పినాం కదా, పుల్లంపేట దగ్గర పెట్రోల్ అయితే పట్టిస్తా. ఎప్పుడు పోయినా కూడా ఆడే పట్టిస్తా నేను పెట్రోల్. ఇప్పుడు పెట్రోల్ అయితే చి పెట్రోల్ పెట్రోల్ అనే వస్తుంది. ఆ డీజిల్ అయితే లేదు బండిలో. ఆ డీజిల్ ఎందుకు నేను మెయింటైన్ చేయడం లేదంటే, ఫుల్ ట్యాంక్ డీజిల్ మెయింటైన్ చేసినామంటే ఒకవేళ మనము డీజిల్ బాడీగా రెండు కంపేర్ చేసుకుంటే డీజిల్ ఇప్పుడు తిరుపతికి పోవాలా, మూడు వేల ఐదు వందలు పోయినామనుకో, మన దగ్గర డీజిల్ ఏం లేకుండా మనం పట్టుకొని పోయినామంటే మనకు అందాజు తెలుస్తుంది. ఇప్పుడు పది వందలు పట్టిస్తే పది వందలు అయిపోతుందా లేకపోతే ఇంకా ఏమైనా మిగులుతుందా అని అందాజు తెలుస్తుంది. అందుకే నేనైతే ఫుల్ పట్టించడంలే. మనం ఫుల్ పట్టించేసినాం అనుకో, మొత్తం తిరుపతి అంతా తిరిగి తిరిగినామనుకో, తిరుపతిలో ఎక్కడెక్కడికి ఎక్కడెక్కడికి పోయినారో మనకు తెలియదు. అరే ఈ ఈ బాడీలో ఎంత డీజిల్ తాగింది అనేది అందాజు తెలియదు ఫుల్ ట్యాంక్లో ఉంటే. సో అందుకోసం నేనేంటంటే ఫుల్ ట్యాంక్ మెయింటైన్ చేయడం లే. మామూలుగా అయితే ఫుల్ ట్యాంక్ మెయింటైన్ చేద్దాం అనుకున్నా, కానీ ఫుల్ ట్యాంక్ మెయింటైన్ చేస్తే మొత్తం ఆడంతా తిరిగేసినారు అనుకో వాళ్ళు, గబ్బు అయిపోతాము. సో అందుకే పెట్రోల్ అయితే డీజిల్ అయితే లేదు. ఈ పెట్రోల్ అనే బూత్, ఈ పెట్రోల్ అనే మాట పోయేటట్టు లేదు నాకు ఇంకా ఇప్పుడే. ఇంకా కొద్ది రోజులు చూద్దాం. దో ఇది పెట్రోల్ అయితే ఒక పాయింట్ ఈడేం పెయింటింగ్ చేస్తున్నా నేను ఎక్కువ లేకుండా. ఇంకా వాళ్ళైతే తొమ్మిది కల్లా రమ్మన్నారు. టైం అయితే ఎనిమిది ముక్కాలు అయితే అయింది. ఇంకా డైరెక్ట్ వాళ్ళ ఇంటి దగ్గరికే. ఆల్రెడీ వాళ్ళ ఇల్లు మీరు చూశారు కదా, సో ఆడే డైరెక్ట్ వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి ఎక్కించుకుందాము. వాళ్ళు ఎక్కడికి పోతారో తెలీదు, నేను అనుకుంటున్నాను హాస్పిటల్ అని. ఎక్కడికైతే ఉంది మనకు బాడీకి కావాలా అంతే. సో ఇంకా పోతా పోతా అమ్మ దీవెన, అదే అమ్మకి చెప్పేసినామంటే ఆడికి అయిపోతుంది. సో నిన్ననే బండి మొత్తం సర్వీసింగ్ చేయించిన, నీట్గా ఉంది. మామూలుగా అయితే కడిగిండు నేనే, కానీ ఎక్కువ గలీజ్ ఉండే లోపల బాధ వేసి నెలలో ఒక్కసారైనా స్నానం చేపిద్దాము ఈ బండికి అని చెప్పి. అంటే మనము కడగడం వేరు, వాళ్ళు బాగా సబ్బేసి బరుగుడ్డు దోలినట్టు తోముతారు. సో అందుకోసం నెలలో ఒక్కసారైనా ఆ విధంగా చేపియాలని చెప్పి అనుకున్నా. అందుకే బైకు కారు నెలలో ఒకసారి సర్వీసింగ్కి ఇచ్చేస్తా. మామూలుగా ఇంకా గలీజ్ ఉన్నిందంటే నేనే కడుక్కుంటా. సో ప్రజెంట్ అయితే సర్వీసింగ్ చేయించిన ఈ నెలలో. మా అమ్మ ఏం చేస్తుందో, పడుకోన్నదో లేస్తున్నదో. మా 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 నిద్రపోతుంది. తిరుపతి పోతున్నా బాడికి పైసా అయిపోయి ఒక పని అయిపోయింది. ఇంకా ఈ నుంచి రైట్కి అయితే పోవాలా నూనరపల్లికి. ఈ రూట్లోనే చాలామంది మంచి మంచి అప్షల్ వాళ్ళు అయితే ఉంటారు. ఇదంతా కూడా మసీదు ఈ లెఫ్ట్ సైడ్లో ఉండేది. కొద్ది ముందు పోతానే ఆఫీసులు కూడా ఉన్నాయి. ఆఫీసులు, స్కూలు, మున్సిపాలిటీ ఆఫీసు. ఇది వచ్చి మున్సిపాలిటీ ఆఫీసు ఈ పక్కది. ఇంకా ఈ పక్క ఇంకొకటి ఆటో ఉంది కదా, అది వచ్చేసరికి స్కూలు, ఇన్ఫెంట్ స్కూల్ అని. అది వెనక పక్క ఇవన్నీ, ముందు పక్క ఇంకొక డోర్ ఉంటుంది, ఇవన్నీ వెనక పక్క.
ట్రాఫిక్ కూడా భయంకరంగా ఉంటుంది. మామూలుగా బయట మెయిన్ రోడ్లో ఉన్నంత కూడా ఉండదు ఇక్కడ. ఇప్పుడేమో తక్కువ ఉండదులే, మామూలుగా అయితే మెయిన్ రోడ్లో ఉండి కూడా ఉండదు, అంత ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. ఈడ బండ్లు తోలే చూస్తే పిత్తులు పోతాయి, వెనకాలే ఉంటారు. మనం బ్రేక్ కొట్టామనుకో తప్పుక్కని గుద్దేస్తారు. వాళ్ళకి తెలియపోయా మన అంటే మనం బ్రేక్ కొడతాము వాళ్ళకి కూడా తెలియదు. సో మనకి సందులో దూరాలా, తక్కని బ్రేక్ కొట్టామనుకో వెనకాల వచ్చి కోటు అని కొడతాడు. వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో, యాడికి పోతారో చూసుకోవాలా. అన్న వాళ్ళకి కూడా ఫోన్ చేసిన, వాళ్ళు తొమ్మిదికి రమ్మన్నారు. తొమ్మిది ఐదు అయితే అయింది. చూద్దాము వాళ్ళు ఏ టైంకి వస్తారో ఏం కథో. హాస్పిటల్ పోవాలంట, అపార్ట్మెంట్ అయితే ఉండదంట. ఫోన్ చేసిన నేను వాళ్ళకి. మళ్ళీ రిటర్న్ సాయంకాలం కల్లా రావచ్చు అన్నాడు అన్న. చూద్దాము. ప్రజెంట్ అయితే వాళ్ళ ఇంటి దగ్గర అయితే బండి నిలబెట్టుకోండి. ఈలోపు మనము బండి తిప్పుకొని వద్దాం. వాళ్ళు వచ్చేటప్పుడు ఏ టైం పడుతుందో. ఈడ తిప్పాలంటే కష్టము ఈ సందులో, చిన్న సందు. ఈ సందులో అన్నీ అడ్డమే, చిన్న సందు ఇది. మళ్ళీ వెనక పక్క పాత ఎనప సామాన్లు బండి వస్తుంది. ఈడే తిప్పుదామంటే ఇంకా ముందు పోయి తిప్పుకోవాల్సిందే. ఈ బురదలో దింపాలంటే బాధ. నిన్న గడిగిద్దాం బండి. ఇంకా గబ్బు అయిపోతుంది బండి, ఏం చేయలేం. నువ్వు రారా స్వామి పాత సామాన్లు మొత్తం బురదంతా ఇంకా టైర్లకి ఆ బురద మేటలకి అంతా తగులుకునేస్తుంది. ఇంకా మొత్తం బురద ఈడ. ఈడ ఎప్పుడు ఏ కాలమైనా సరే, ఎండాకాలం కానీ వానాకాలం కానీ చలికాలం కానీ ఎప్పుడైనా సరే శుద్ధగుంతలు అని ఒక ఏరియా ఉన్నది. ఈ ఈ డౌన్లో అయితే ఖచ్చితంగా నీళ్ళు ఉంటాయి. ఏడ నీళ్ళు లేకపోయినా, ఏ చెరువులో నీళ్ళు లేకపోయినా, ఈ నీళ్ళ కరువు వచ్చినా కూడా ఖచ్చితంగా ఈడైతే నీళ్ళు ఖచ్చితంగా ఉంటాయి. ఎట్టో కూడా బండి తిప్పుకొని అయితే వచ్చేసినాము. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర పెడదాము. ఆడ పెట్టాలన్నా కూడా భయమే, వీళ్ళు ఆ బండ్లు తిప్పాలి, ఈ బండ్లు తిప్పేవాళ్ళు తీన అయినా అంటా ఉంటారు.
వీడియో పెట్టాలా, చూద్దాం వాళ్ళు ఏ టైంకి వస్తారో. సో ఇది పార్కింగ్ అయితే చేసినాము, వాళ్ళు ఎప్పుడైనా రాని. ఏమంటా పోడంటున్నా పెద్దాయన వారిని
మామూలే.
మళ్ళా ఫోన్ చేస్తారేమో రా అని. అపార్ట్మెంట్ తీసుకున్నారు కదా,
ఏమో తెలియదు.
సరేలే.
సరే.
గబ్బు అయిపోయింది మొత్తానికి, బాడీకి క్యాన్సిల్ అయిపోయింది. అన్న పెద్ద వాళ్ళ కొడుకేమో పోవాలన్నాడు, ఈయనేమో పెద్ద ఆయనేమో వద్దనే, వద్దులే క్యాన్సిల్ అయిపోయింది నువ్వు పోలేరా అని. చూద్దాం అన్నకు ఫోన్ చేద్దాం.
ఎస్ఎంఎస్ సేవలు ఇరవై నాలుగు గంటల్లో తిరిగి ప్రారంభించబడతాయి. ఇది మీ అకౌంట్ను ఏదైనా మోసపూరితమైన కార్యకలాపాల నుంచి కాపాడడం.
ఈ సోది ఎక్కువ. ఇమ్రానా
చూడండి సార్,
ఏం పోలేదండి పెద్ద ఆయన చెప్తున్నాడు.
డాక్టర్ లేడంటారు, అదే ఫోన్ చేస్తున్నా ఉండు, ఫోన్ చెప్పాలి సార్. ఫోన్ డాక్టర్ లేడని చెప్పి ఫోన్ చేస్తున్నారు, చేస్తున్నా.
సరే సరే. ఫస్ట్ బాడిగే దుబ్బేటట్టున్నది. వీళ్ళేమో రమ్మన్నారు కానీ ఆడేమో డాక్టర్ లేడంట. సో ఈ నెలలో ఫస్ట్ బాడిగే ఇట్లున్నది. అంటే మామూలే ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి, ఇన్ని పట్టించుకోకూడదు. ఎంతో ఆశతో వచ్చినా బా మొదటి రోజు బాడికి రా స్వామి, ఫస్ట్ నెల ఫస్ట్ రోజు, ఈరోజు డేట్ ఒకటి, బా ఫస్ట్ రోజే పడిందిరా బాడిగా. కంటిన్యూ ఒక పది బాడిగలన్నా పడినాయంటే ఈ నెల కవర్ అవుతుందిరా అనుకున్నా. కానీ బాడిగేమో లేదులే నాయన పోలేదులే అన్నాడు అన్న పెద్ద ఆయన వచ్చి. సరే ఇంకా వాళ్ళు డాక్టర్ లేనప్పుడు వాళ్ళు పోయేదే డాక్టర్ పని మీద, ఒక పోయేదే ఇంకా ఆడ డాక్టర్ లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు. మొత్తానికైతే ఈరోజు బాడిగ దొబ్బిపోయింది. అన్నేమో ఉండరా కొద్దిసేపు పది నిమిషాలు ఉండు చూద్దాము అన్నాడు. చూద్దాం ఏం చెప్తారో. మొత్తానికైతే ఈరోజు బాడిగ గోయిందా. చాలా ఆశపడినా. పెద్దాన్ని కూడా వెనకే పోతున్నాడు బండిలో, దోడ పోతున్నాడు బైక్లో, దోడ స్కూటీలో. ఇంకేం చేయలేము. ఇంటికి కూడా ఫోన్ చేయాలి ఇంకా నేను పోలేదు అని. చూద్దాం ఓ పది నిమిషాలు చూసి ఏ విషయం చెప్పేస్తా.
వాళ్ళు మీ సేవింగ్.
హలో ఎత్తిపోయింది ఇది. హలో ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి ఇంట్లో వాళ్ళ ఫోన్లో పని చేయవు.
నమస్తే. సిమ్ మార్చిన కారణంగా ఇంటర్నెట్ సేవలు ఇరవై నాలుగు గంటల్లో తిరిగి ప్రారంభించబడతాయి.
నీదేంద్రా స్వామి సోదే, నువ్వు పోమే
ఇది మీ అకౌంట్ను ఏదైనా మోసపూరితమైన కార్యకలాపాల నుంచి కాపాడడం.
నీ సోది ఎక్కువైపోయింది కదా మా తల్లే. బాధలో ఉంటే నువ్వేంది మా తల్లే. అది హలో, యాడ బాడికి పోలేదులే.
ఏమే?
ఏమో పెద్ద ఆయన హాస్పిటల్లో పోవాలనుకున్నారు, చూపించేదానికి ఆయన పెద్ద ఆయనకి. హాస్పిటల్లో డాక్టర్ లేరంట. ఉండరా పది నిమిషాలు ఉండు చెప్తా అన్నాడు ఏ విషయము. ఒకవేళ చెప్పినాడంటే పోతా, లేదంటే వచ్చేస్తా. పది నిమిషాలు ఇక్కడ సర్దుకొంతలో కూర్చుంటా అన్న వాళ్ళ ఇంటికాడ, మీ మీ మామ వాళ్ళ ఇంటికాడ. ఒకవేళ పోవాలన్నాడంటే టక్కని ఈ నుంచి ఇట్టే లేపుతా బండి.
ఫోన్ చేయి నాకేమాట.
సరేలే అట్టేలే ఉంటా. సో అది మా వైఫ్కి అయితే చెప్పేసిన, ఒకవేళ నేను పోయినానని చెప్పి వంట చేయలేదనుకో మళ్ళీ నేను పస్తుండాలి, ఇప్పుడు పొద్దున కూడా తినలే టిఫిన్. సో వాళ్ళకి చెప్పేసిన. ఇంకా వీళ్ళు ఇంకొక పది నిమిషాలు ఉన్న తర్వాత చూస్తా. ఇప్పుడైతే తొమ్మిది ఇరవై అవుతుంది, పది దాకా చూస్తా. సో పది దాకా కూడా వీళ్ళ దగ్గర నుంచి ఫోన్ రాలేదంటే డైరెక్ట్ జంప్ చేయాలని. ఈరోజు మొత్తానికి బాడిగైతే గాన్. అబ్బా బాడిగైతే క్యాన్సిల్ అయిపోయినట్టే. దగ్గర దగ్గర పదిన్నర దాకా ఉన్నా, కనిపిస్తుందో లేదో ఒకసారి అన్నకు కూడా ఫోన్ చేస్తా. ఇంకా లేదంటే ఇంటికన్నా పోతానా అని చెప్తా. ఇమ్రానా ఏ ఇంటికి పొమ్మంటావు అయితే?
చెప్పురా. పోయి నువ్వు ఆడే ఉండు. అది కాలేదు నీకు నేను చెప్పి చెప్పొచ్చా అన్నాడు పెద్దాయన.
అదేలే నేను చెప్పినాళ్ళే, నేను ఇక్కడ శుద్ధగుంతల్లో ఉన్నాలే, నువ్వు చెప్పినావు కదా చూద్దాము పది నిమిషాలని.
లేదు లేదు డాక్టర్, ఫోన్ చేస్తాను మళ్ళీ.
స సరే సర్లేనా, అందుకేలే ఓకే. సో అది మొత్తానికి బాడీకి అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇంక ఇంటికి కూడా ఫోన్ చేసి చెప్పేసిన ఆల్రెడీ. మొత్తానికి ఈరోజు నెలలో ఫస్ట్ బాడీగా ఏడుకొండల స్వామికి గోవింద అయిపోయింది. సో మొత్తం సరే ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి, ఇట్లాంటివన్నీ పట్టించుకుంటే కష్టం అయిపోతుంది మళ్ళీ. చూద్దాం ఈ నెలలో ఫస్ట్ బాడీ క్యాన్సిల్ అయింది, మళ్ళీ నెక్స్ట్ ఏం బాడీకి వస్తుందో చూద్దాము. సో ఫిబ్రవరిలో ఫస్ట్ బాడిగా దొబ్బిందనమాట. కొద్దిగా బాధ వేస్తుంది, బాధ వేసినా అడ్జస్ట్ అవ్వాలా ఇటన్నీ. సో చూశారు కదా ఈరోజుటి నా బాడిగా క్యాన్సల్ వీడియో. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఏం కామెంట్ చేస్తారో నన్ను దొబ్బుతారేమో, సో దబ్బాకండి, నా కష్టం దీంట్లో చెప్పుకుంటున్నా అంతే. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కార్ వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. Thank you so much, love you all, bye bye.